పల్లవి వాళ్ళ అమ్మ రాజేశ్వరి అవనిని అర్జెంటుగా వాళ్ళ ఇంటికి రమ్మని కాల్ చేస్తుంది. ఇక అవని వెంటనే అక్కడికి వచ్చి, పిన్ని ఏంటి పిన్ని అంత అర్జెంటుగా రమ్మన్నారు, ఏమైంది పిన్ని అని చెప్పి అవని రాజేశ్వరిని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజేశ్వరి అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే ఇక్కడికి పిలిపించాను, ఇలా రా అమ్మ. నిన్న మా ఇంట్లో నేను డబ్బులతో కూడి ఉన్న సూట్ కేసుని చూశాను. ఆ సూట్ కేసు మా ఇంట్లోనే ఉందమ్మా, డబ్బుతో ఉందమ్మా సూట్ కేసు అని చెప్పి రాజేశ్వరి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, మీ ఇంట్లో ఒక సూట్ కేసు మిస్ అయిందని విన్నాను. ఆ సూట్ కేసు ఇదే అయి ఉంటుందని పల్లవి తీసుకువచ్చి వాళ్ళ నాన్నకి ఇస్తే వాళ్ళ నాన్న ఇక్కడ దాచారని నేను అనుకుంటున్నాను. నువ్వు ఆ సూట్ కేసు చూద్దు కానీ లోపలికి రా అమ్మా అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న సూట్ కేసు తీసుకుని వెళ్ళి అవనికి ఇస్తుంది. ఇక అవని ఆ సూట్ కేసు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రోజు మామయ్య గారు అక్షయ్కి ఇచ్చిన సూట్ కేసు ఇదే కదా పిన్ని గారు, ఆ సూట్ కేసు ఈ సూట్ కేసు ఈ రెండు ఒక్కటే పిన్ని గారు, ఇది మా ఆయన గారికి ఇచ్చిన సూట్ కేసే అని చెప్పి ఆ సూట్ కేసుని ఓపెన్ చేస్తుంది. అందుకేనమ్మా నాకు అనుమానం వచ్చి నిన్ను పిలిచాను, ఇదిగో అమ్మ ఈ సూట్ కేసు చూడు అని చెప్పి అలా ఇస్తుంది. ఇక అవని అయితే ఆ సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తుంది. ఓపెన్ చేసి చూసేసరికి అందులో డబ్బు కట్టలు ఉంటాయి. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడికి చక్రధర్ వస్తాడు. ఇక చక్రధర్ రాగానే అక్కడ ఉన్న అవని అలాగే రాజేశ్వరి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవని మాత్రం ఈ సూట్ కేసు నేను ఇంటికి తీసుకుని వెళ్తాను, అప్పుడే కదా ఇది ఎవరు తీశారో తెలుస్తుంది అని చెప్పి అవని రాజేశ్వరితో అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రధర్ అయితే రాజేశ్వరిని చూసి రాజేశ్వరి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అది చూసి అవని అలాగే రాజేశ్వరి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేసి తప్పించుకోవాలి, ఇతను చూసేస్తే పల్లవికి చెప్పేస్తారు, ఏం చెయ్యాలి అని చెప్పి అవని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది.